మనకైతే గూగుల్ పిన్ వచ్చేసింది. అరే నీకు లైవ్లో అవసరమా, నీకు లైవ్ వల్ల ఏం యూజ్ ఉంది? నేను ఓన్లీ లైవ్ వీడియోస్ మీద అయితే నా ఛానల్ని మినీ మానిటైజ్ అయితే కంప్లీట్ చేసుకున్నా. నాకు కళ్ళు కనిపించకపోయినా ఎలా కామెంట్స్ చదివేవాడిని, నా యూట్యూబ్ జర్నీ ఎలా స్టార్ట్ చేశాను, దీని వెనక నా కష్టంతో పాటు ఎంతమంది కష్టం ఉంది, చాలా రకాలుగా అరే గుడ్డోడా ఇది అది అని చాలా అంటే చాలా బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టారు. అలాగే నేను ఛానల్ స్టార్ట్ చేసిన కాడ నుంచి ఇప్పటి వరకు నాకైతే అను అక్క, గోపి బ్రో, వాణి అక్క, చంటి అక్క ఇప్పటికి కూడా తోడున్నారు. నేను తప్పు ఒప్పులు చేస్తే వాటిని సరిదిద్దడం, నేను లైవ్లో ఏమైనా డల్గా కనిపిస్తే అరే బాజీ ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి అని ప్రతి విషయంలో, రియల్ లైఫ్లో కావచ్చు, యూట్యూబ్ లైఫ్లో కావచ్చు, ప్రతి విషయంలో ఇప్పటి వరకు గైడ్ చేస్తూనే ఉన్నారు, ఇంకా ఇంకా చేస్తూనే ఉంటారు. ఇంకా నా యూట్యూబ్ జర్నీ నేను ఎలా స్టార్ట్ చేశాను ఏంటి అని ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒక లైక్ అయితే వేసుకోండి, సబ్స్క్రైబ్ చేయకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే ఫుల్గా చూడండి. కొన్ని యూట్యూబ్ గురించి టిప్స్ కూడా చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు బాజీ, మాది విజయవాడ దగ్గర నందిగామ. నేను యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశాను అంటే, నేను నా గురించి అయితే చెప్తాను. నా డిగ్రీ డిగ్రీ సెకండ్ ఇయర్లో అయితే కొన్ని అనుకోని కారణాల వల్ల అయితే ఆపేయడం జరిగింది. అక్కడి నుంచి నేను 1 ఇయర్ అయితే విజయవాడలో కంప్యూటర్ కోచింగ్ తీసుకున్నాను. కోచింగ్ అయిపోగానే చాలా జాబ్స్కి అయితే ట్రై చేశాను, ఎలాంటి జాబ్ అయితే రాలేదు. అప్పటికే మా పిన్ని యూట్యూబ్ వీడియోస్ అయితే చేస్తూ ఉంది. సర్లే నేను కూడా పెడదాము అని చెప్పేసి పెట్టాను. సో నాకు ఒకళ్ళ కింద జాబ్ చేస్తూ ఒకళ్ళ కింద డిపెండ్ అయ్యే బదులు, వాళ్ళతో ఇది అయ్యే బదులు ఈ ఛానల్ పెట్టుకొనైనా ఇలాగైనా సక్సెస్ అవ్వచ్చు అని చెప్పేసి నా లైఫ్ కోసం నేనైతే స్టార్ట్ చేశాను. కానీ చాలామంది చాలా బ్యాడ్గా అయితే పెట్టారు, బ్యాడ్ కామెంట్స్ వచ్చాయి, అన్నీ వచ్చాయి. కానీ నేను నీరసించకుండా అయితే అలాగే చేస్తూ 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 వెళ్ళిపోయాను. సక్సెస్ అయితే అయ్యాను యూట్యూబ్లో. ఇంకా ఫుల్ మనీ అయితే అవ్వాలి. ఇంకా ఓన్లీ లైవ్ వీడియోస్ మీద అయితే నా ఛానల్ మానిటైజ్ అయిపోయింది మీ అందరి సపోర్ట్ వల్ల. నాకు 20% విజన్ మాత్రమే ఉందండి. కానీ నాకు కళ్ళు కనిపించకపోయినా ఎలా కామెంట్స్ చదివేవాడిని అంటే, ప్రతి మొబైల్లోనూ అందుల కోసం సపరేట్ ఒక ఆప్షన్ అనేది ఉంటుంది, టాక్ బ్యాక్ స్క్రీన్ రీడర్ అనే ఆప్షన్. ఆ ఆప్షన్ సహాయంతో నేనైతే కామెంట్స్ చదివేవాడిని. ఇంకా నా లైవ్లో సపోర్ట్ చేసిన వారు కాసింబి అక్క వాళ్ళ టీం, ముబీనా పిన్ని, కాసింబి అక్క, ABCD, Kannayya, Asha sister, Prasanna అక్క, వీళ్ళైతే కొన్ని రోజులు సపోర్ట్ చేశారు. తర్వాత స్వాతి అక్క వాళ్ళ టీం, స్వాతి అక్క, రామ, కిరణ్ బ్రో, ఇంకా బుజ్జి అక్క, ప్రియా సిస్టర్, హిందూ సిస్టర్ వీళ్ళైతే కొన్ని రోజుల వరకు అయితే సపోర్ట్ చేశారు. వీళ్ళ పేర్లు అయితే నేను మర్చిపోలేదు ఇంకా. తర్వాత కుమారి అక్క వాళ్ళ టీం అయితే నాకు లాస్ట్లో అయితే ఫుల్ సపోర్ట్ చేశారండి. నేను ఎప్పుడైతే లైవ్ పెట్టానో అప్పుడల్లా వచ్చి నాకు నైట్ కావచ్చు, పగలు కావచ్చు ఫుల్ అయితే సపోర్ట్ ఇచ్చారు. కుమారి అక్క, రోజా అక్క, శ్రీను అన్న, James bro, Lakshmi sister, Kumari sister, Vani అక్క, చంటి అక్క, ఉషా అక్క, ప్రేము, చంటి, ఇంకా జ్యోతి అక్క, ఇలా చాలామంది సపోర్ట్ అయితే చేశారండి. వాళ్ళ పేర్లు అయితే నాకు సరిగ్గా గుర్తుండకపోవచ్చు. నా మునేంద్ర అన్న, స్వప్న అక్క, మహేష్ అన్న, మునేంద్ర అన్న, మహేష్ అన్న నా ఛానల్ స్టార్టింగ్ నుంచి కూడా పరిచయం అండి. వీళ్ళు కూడా చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు. ఇంకా నా లైవ్లో నాతో పాటు జాయింట్ లైవ్ బాజీ నీకు మేమున్నాము సపోర్ట్ చేస్తాము అని అను అక్క, గోపి బ్రో వచ్చి కామెంట్స్ చదివి నాకైతే ఫుల్ సపోర్ట్ అయితే చేశారు. చాలా అంటే చాలా సపోర్ట్ చేశారండి. వీళ్ళకైతే స్పెషల్గా నేను thanks చెప్పుకోవాలి. ఒకరోజు ఏమో లక్కీ సిస్టర్ అయితే వచ్చారండి. అలాగే నాకు వాచ్ టైం కూడా వాచ్ టైం చాలా తొందరగా కంప్లీట్ అవ్వడానికి కూడా హెల్ప్ చేశారు. అను అక్క, వాణి అక్క, ఇంకా రోజా అక్క కొన్ని రోజులు వీడియోస్ చేశారు. అందుకే వాచ్ టైం అనేది నాకు త్వరగా అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే డాలర్స్ $10 అనేది త్వరగా కంప్లీట్ అవ్వడానికి గూగుల్ పిన్ అనేది రావడానికి అయితే చాలామంది మెంబర్షిప్ తీసుకొని కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు. ముబీనా పిన్ని, అను అక్క, మహేష్ అన్న, అమన్ అన్న, రంగనాయకమ్మ, కళ్యాణి అక్క, వీక్షాస్ అక్క, వసంతి అక్క, ప్రసన్న అక్క, రోజా అక్క, ఇలా చాలామంది మెంబర్షిప్స్ అయితే తీసుకున్నారు. ఎవరైనా పేరు మర్చిపోతే అసలు ఏమనుకోకండి అండి. నాకు కొన్ని పేర్స్ అయితే గుర్తున్నాయి, కొన్ని పేర్లు అయితే గుర్తులేదు. ఇలా చాలామంది అయితే చాలా సపోర్ట్ చేశారు. Thank you so much అండి. చాలామంది అయితే సపోర్ట్ చేశారండి. అలాగే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకైతే నేను ఒక సజెషన్ అయితే ఇస్తానండి. మీరు ఒకవేళ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకుంటే మానిటైజ్ కాడ నుంచి A to Z basic settings కాడ నుంచి అన్నీ మీరు చేసుకోగలిగితేనే స్టార్ట్ చేయండి. ఎందుకంటే వీళ్ళని వాళ్ళని బతిమాలే అవసరం అయితే ఉండదు. ఇంకా వీడియో ఎడిటింగ్ కూడా మీరే ఓన్గా చేసుకోవాలి. అండ్ మీ ఫేస్ ఉన్న వీడియోస్ మాత్రమే పెట్టాలండి. యూట్యూబ్లో చాలా గైడ్లైన్స్ అయితే ఎక్కువైపోయాయి 2025లో. ఇంకా ఎడిటింగ్ కూడా మీరు ఓన్గా మాత్రమే చేసుకోవాలి.
ఇంకా ఒక చిన్న యూట్యూబర్ ప్లస్ ఇంకొక చిన్న యూట్యూబర్తో అయితే ఒక అండర్స్టాండ్ చేసుకోండి. మీ వీడియోస్ వాళ్ళు చూసినా, వాళ్ళ వీడియోస్ మీకు చూసినా వాచ్ టైం అనేది స్పీడ్గా అయితే కంప్లీట్ అవుతుందండి. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. సో ఇదండి నా యూట్యూబ్ జర్నీ అయితే. నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా దగ్గర ఫోన్ సరిగ్గా ప్రాబ్లం అండి, అందుకని నేను సరిగ్గా వీడియో అయితే చేయలేకపోయా. మంచిగా ప్లాన్ అయితే చేసుకున్నానండి, చాలా బాగా చేద్దామని చెప్పేసి.